Nellore రూరల్లోని బడ్జెట్ స్కూళ్ల పరిష్కారానికి తన వంతుగా ఎప్పుడు ముందుంటానని Nellore రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి పేర్కొన్నారు. Nellore నగరంలోని మాగుంట లేఅవుట్ హెచ్ఎన్ఆర్ కళ్యాణ మండపంలో ప్రైవేట్ స్కూల్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ముందస్తు ఉపాధ్యాయ దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బడ్జెట్ స్కూళ్ల నిర్వహణలో నిర్వాహకులు అనేక ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. స్కూల్స్ యజమానులుగా, టీచర్లుగా వ్యవహరిస్తూ అనేక ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. పేద మధ్యతరగతి ప్రజలకు బడ్జెట్ స్కూల్స్ ద్వారా మెరుగైన విద్య అందుతుందని అన్నారు. నిబంధనని మరో కారణంతో బడ్జెట్ స్కూల్స్ జోలికొస్తే తాము సహించేది లేదన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ mayor Bhanusri, Nellore rural private schools association కార్యవర్గ సభ్యులు శంషుద్దీన్, గౌరవ అధ్యక్షుడు ఆంగ్లోఫిల్ మల్లికార్జున్ రెడ్డి, అధ్యక్షుడు Srinivas Subbaiah, general secretary Vignan Sudhakar, treasurer Vowel Venu, ఉపాధ్యక్షులు సాయి చైతన్య, హరినాథ్, కేవీఆర్ భాస్కర్ రెడ్డి, సభ్యులు ప్రమీల, ఎయిమ్స్ మస్తాన్, ఎస్వీఎస్ రెడ్డి, బేవింగ్టన్ భాస్కర్, షిరిడి కృష్ణ, బాబా అమీర్జాన్ తదితరులు పాల్గొన్నారు.
నాకు బంధం ఉంది. కారణం ఏంటంటే నా బిడ్డలు చదివింది కూడా చిన్నప్పుడు బడ్జెట్ స్కూల్లోనే, శాంతినికేతన్ స్కూల్లో, మిలిటరీ కాలనీలో నా బిడ్డలు చదువుకున్న పరిస్థితి. కాబట్టి ఆ బాధలు కష్టాలు నాకు పూర్తిగా తెలుసు. అంతేకాకుండా మూడు సార్లు ఎన్నికల్లో నేను పోటీ చేస్తే రెండు సార్లు ఒక పార్టీలో పోటీ చేశా, ఒకసారి ఒక పార్టీలో పోటీ చేశా, మూడు సార్లు కూడా బడ్జెట్ స్కూళ్ళ యాజమాన్యాలు, టీచర్లు, అధ్యాపకులు, అధ్యాపకేతర సిబ్బంది నాకు అండగా నిలబడ్డారు. ఆ విశ్వాసం ఎప్పటికీ మీ పక్క ఉంటుందని చెప్పిన కూడా తెలియజేసుకుంటూ చిట్ట చివర నా మాటలు ముగించే ముందు ఇక్కడ విద్యార్థి విద్యార్థులు దండిగా ఉన్నారు. ఏమా ఉన్నారు లేదా? ఒక చిన్న ప్రశ్న అడుగుతా, సమాధానం చెప్తారా? మీ తల్లి తండ్రి పాదాలకి దండం పెట్టేవాడు ఎవరైనా ఉంటే ఒక్కసారి చేతులెత్తండమ్మా. అంతా ఒక ట్వంటీ పర్సెంట్ ఉన్నట్టుంది. అమ్మా, ఎందుకు చెప్తున్నానంటే దండం పెడితే వంద దేవాలయాలు, వంద మసీదులు, వంద చర్చిలు, వంద దర్గాలకు తిరిగితే ఎంత పుణ్యం వస్తుందో, పవిత్ర గంగానదిలో మునిగితే లేదా రామేశ్వరంకి వెళితే ఎంత పుణ్యం వస్తుందని భావిస్తామో అంతకి పదింతల పుణ్యం, పదింతల మేళ్ళు కన్న తల్లి పాదాలకు దండం పెడితే వస్తుంది. ఇది నేను ఏదో మీకోసం చెప్పడం కాదు. చిన్నప్పుడు నేను స్కూల్లో చదువుకునే రోజుల్లో కొండయ్య మాస్టర్ అని ఒక మాస్టర్ ఉండేవాడు. ఆ కొండయ్య మాస్టర్ ఎప్పుడు సెవెంటీ త్రీ సెవెంటీ ఫోర్లోనే పదే పదే చెప్పేవాడు. అప్పటి నుంచి ఇప్పుడు దాకా నేను ఎమ్మెల్యేనా, డిగ్రీ చదువుతానా, ఇంటర్మీడియట్ తేడా లేకుంటే నా తల్లి అందుబాటులో ఉంటే నా తల్లి కాళ్ళకి దండం పెట్టి ఏ కార్యక్రమం చేసే అలవాటు. అంతేకాకుండా ఓ శాసనసభ్యుడిగా నేను నామినేషన్ వేయాలన్నా, ఇతరత్ర కార్యక్రమాలు చేయాలన్నా ఫస్ట్ నేను గుడికి వెళ్ళను. ఫస్ట్ వెళ్ళేది నా కన్న తల్లి కాళ్ళ దండం పెట్టి ఆ తర్వాతే దేవస్థానానికి వెళతా. ఇది నా అలవాటు. కానీ దురదృష్టం, మూడోసారి ఎన్నికల సమయానికి నా తల్లి ప్రాణాలతో లేదు. ఈరోజు నా తల్లిదండ్రుల కాళ్ళ దండం పెట్టాలన్నా వాళ్ళు ప్రాణాలతో లేరు. అందుకే ప్రతినిత్యం నా ఇంట్లోనే బయలుదేరేటప్పుడు మొట్టమొదటగా నా కన్న తల్లి ఫోటోకి కాళ్ళకి దండం పెట్టి, ఆ తర్వాత షిరిడి సాయినాథుడి ఫోటోకి దండం పెట్టి, ఆ తర్వాత దేవుడి రూమ్లోకి వెళ్ళి ముక్కోటి దేవతలను ప్రార్థించి వచ్చే అలవాటు ఉంది. కాబట్టి చిన్న బిడ్డలారా, మీరందరూ అర్థం చేసుకోండి. మనకి ఇష్టమైన హీరోలు చాలా మంది ఉండొచ్చు, సినిమా హీరోలు, క్రికెట్ హీరోలు ఉండొచ్చు, తప్పు లేదు. సినిమా హీరోలు మనకి మంచి ఎంజాయ్మెంట్ ఇస్తారు, క్రీడాకారులు దేశానికి గర్వకారణం. కానీ ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి, ప్రతి బిడ్డ జీవితంలో రియల్ హీరోలు ఇద్దరే. ఒకటి, తమ ప్రాణాలను సైతం పణంగా పెట్టి తమ బిడ్డలకి తమ కుటుంబాలకి దూరంగా దూరంగా ఉంటూ సియోచిన్ కొండ ప్రాంతాల్లో ఎముకలు వణికించే చలిలో శత్రు దేశాల బారి నుంచి దేశాన్ని కాపాడుతూ దినం దినం మా కణం కణం దేశమాతకే సమర్పణ అంటూ తమ జీవితాల్ని మన కోసం, మన సంతోషం కోసం, మన సంక్షేమం కోసం, మన దేశ రక్షణ కోసం వాళ్ళ ప్రాణాలను పణంగా పెట్టి ఆ యొక్క వాళ్ళ బలిదానంతో నిరంతరం కంటికి రెప్పలా కాపాడుకునే మిలిటరీ ప్రతి ఒక్కరికి హీరోలు. రెండో హీరో ఎవరంటే తల్లిదండ్రే. ఎందుకంటే తల్లిదండ్రులు ఏ విధంగా ఉంటారంటే బిడ్డలు పెరిగి పెద్ద అయిన తర్వాత వాళ్ళు చూస్తారో లేదో కూడా తెలియదు. కానీ నా బిడ్డ బాగుండాలా, నా బిడ్డ కడుపు నిండా తిండి తినాలా, నా బిడ్డకి మంచి డ్రెస్సులు ఇవ్వాలా, నా బిడ్డని మంచి స్కూల్లో చదివించాలని తాము ఆకలితో ఉండి తాము ఇబ్బందుల్లో ఉన్న తమ కన్నీటి బాధల్ని కళ్ళల్లోనే ఇముడుకుంటూ బయటికి మాత్రం చిక్కటి చిరునవ్వుతో ఆ యొక్క బిడ్డల భవిష్యత్తు కోసం బంగారు బాటలు వేసే హీరోలు తల్లిదండ్రులు. కాబట్టి మనకి ఎవరైనా హీరోలు అంటే దేశాన్ని రక్షించే సైనికులు, మనకి జన్మనిచ్చి పెంచి పోషించి మన సంతోషం కోసం, మన ఆనందం కోసం తాము మొత్తం కష్టాలు పడి మన కోసం పనిచేసే తల్లిదండ్రులు. వీరిద్దరిని ఎప్పటికీ మర్చిపోవద్దని కోరుకుంటూ,
Nellore జిల్లా వార్తలను అత్యంత వేగంగా అందిస్తున్న మీ Simhapuri news ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. అందులోని ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మరింత మంది చేత సబ్స్క్రైబ్ చేయించండి. Nellore జిల్లా జర్నలిస్టుల మిత్రుల సహకారంతో ప్రారంభమైన ఏకైక ఛానల్ Simhapuri news, అణగారిన వర్గాల గొంతుక.